హాయ్ ఫ్రెండ్స్, విక్టరీ వెంకటేష్ 75వ చిత్రంగా వచ్చిన saindhav సినిమా గురించి అందరికీ తెలిసిందే. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. నిహారిక ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై వెంకట్ బోయన్పల్లి నిర్మించిన ఈ సినిమాకు sailesh kolanu దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా ఫ్లాప్గా నిలవడానికి చాలా కారణాలు ఉన్నాయని ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ తెలిపారు. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన saindhav సినిమాలో విక్టరీ వెంకటేష్ సరసన shradda srinath, రుహాని శర్మలు హీరోయిన్లుగా నటించారు. Andrea Jeremiah, nawazuddin siddiqui, arya, Jayaprakash, baby సారాలు ప్రధాన పాత్రలు పోషించారు. santhosh narayanan ఈ చిత్రానికి సంగీతం అందించగా ఎస్ మణికందన్ సినిమాటోగ్రాఫర్గా పనిచేశారు. అలాగే ఎడిటర్ బాధ్యతలను గ్యారీ బిహెచ్ నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సినిమాను జనవరి 13వ తేదీన విడుదల చేశారు. అయితే ఇటీవల ఈ సినిమా ఓటీటీలోకి రాగా తాజాగా పరుచూరి గోపాలకృష్ణ ఈ చిత్రాన్ని చూశారు. ఈ క్రమంలోనే ఈ సినిమాకు రివ్యూ ఇచ్చారు. ముఖ్యంగా ఈ సినిమా ఫ్లాప్ కావడానికి గల కారణాల గురించి క్షుణ్ణంగా వివరించారు. ఈ సినిమా డిజాస్టర్ కావడానికి మూల కారణం ఈ సినిమాలో కూతురును బతికించుకోవాలనే మూల కథలో చివరకు కూతురు బతికిందా లేదు, అక్కడే పడింది అసలు దెబ్బ అని చెప్పారు. ముఖ్యంగా హాయ్ నాన్న సినిమాలోనూ ఇదే మెయిన్ పాయింట్ కాగా పాపను కాపాడుకోవడం, ఎమోషన్స్ను చూపించడం ఆ సినిమాకు ప్లస్ అయ్యాయని అన్నారు. ఏ సినిమాలో అయినా సరే చనిపోవడాన్ని చూపించకూడదని అన్నారు. తనకు ఎవరైనా సంప్రదించి ఉంటే ఈ క్లైమాక్స్కు తాను అస్సలు ఒప్పుకునేవాడిని కాదని, ఖచ్చితంగా మార్పించేవాడని చెప్పారు. అలాగే మన దగ్గర ఉన్నటువంటి ముఖేష్ వంటి ఓ పెద్ద నటుడిని సినిమాలో పెట్టుకొని ఆయన కంటే పెద్దవాడిగా మరో నటుడిని చూపించడం సరికాదని పరుచూరి చెప్పుకొచ్చారు. ఇతర భాషల్లో వాళ్ళు ఎంత పెద్ద స్టార్లైనా ఇక్కడ వారికి తెలియకపోతే వారిని మెయిన్ లీడ్లో చూపించడం మంచిది కాదని అన్నారాయన. ముఖేష్ను మెయిన్ విలన్గా చూపించి ఉంటే బాగుండని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక ఆ తర్వాత శ్రద్ధ శ్రీనాథ్కు వేరే భర్త ఉండడం, ముఖ్యంగా ఉన్నట్లు చూపించడాన్ని తెలుగు ప్రేక్షకులు అస్సలే జీర్ణించుకోలేరని, అది కూడా సినిమాకు మైనస్గా మారిందని అన్నారు. ముఖ్యంగా భర్త ఉండగా హీరోకు దగ్గరవ్వడాన్ని తెలుగు ప్రేక్షకులు అస్సలే మింగుడు పడని విషయమని తెలిపారు. అలాగే ఆమె పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే సినిమా మరోలా ఉండేదని స్పష్టం చేశారు. అలాగే పాప మా నాన్న సూపర్ హీరో, మా నాన్న ఉంటే నాకు భయం లేదు అనే డైలాగును పెట్టి ఉండకపోతే బాగుండని ఆయన చెప్పుకొచ్చారు. పాప చనిపోయే క్లైమాక్స్ పెట్టినప్పుడు ఇలాంటి డైలాగ్స్ అస్సలే పెట్టి ఉండకూడదని పరుచూరి తెలిపారు. ఓ సీన్లో పాప నవ్వవేంటి నాన్న అని అడిగినప్పుడు నవ్వుతో పాటు ఏడుపును చూపించడంలో వెంకటేష్ చక్కగా నటించారని అన్నారు. అలాగే తన కూతుర్ని చంపుకొని మిగతా వాళ్ళందరినీ బతికించడం అనేది భయంకరమైన సానుభూతి అని, ఇది కేవలం సానుభూతే తప్ప రసానుభూతి కాదని తెలిపారు. మరి ఇంత వైలెంట్గా లేకపోయి ఉంటే వెంకటేష్ సినిమా హిట్ అయి ఉండేదని మరోసారి చెప్పుకొచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.